హాయ్, హలో, నమస్తే, welcome to my mini vlog. పిల్లలకి స్కూల్స్ ఉన్నాయంటేనే టెన్షన్ కదా, అందులోనూ కొంచెం లేట్గా లేస్తే ఇంకా టెన్షన్. అమ్మో స్కూల్కి టైం అయిపోద్దేమో, లేట్ అయిపోతారేమో అని అనిపిస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వాలి, వీళ్ళని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయాలి. షూ ఎక్కడ, బెల్ట్ ఎక్కడ, బ్యాగ్స్ ఎక్కడ అని. ఓకే, వీళ్ళని నేను రెడీ చేసి డ్రాప్ చేస్తాను. వాళ్ళ స్కూల్ దగ్గర వాళ్ళని డ్రాప్ చేసి నేను నా ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఆఫీస్ అయినాక మళ్ళీ రొటీన్, చలో ఇంటికి. ఇంటికి రాగానే ఎన్ని పనులు నన్ను చూస్తున్నాయో. వరలక్ష్మి వచ్చా, ఇందా చూడు మేము అంతా రెడీగా ఉన్నాం, కొంచెం క్లీన్ చేసి పెట్టవా, ఈ కిచెన్ చూస్తే గలీజ్గా ఉంది అన్నట్టు నాకు అనిపిస్తుంది అట్లా చూడగానే. వస్తున్నా నాకంటే అమ్మా అనేసి నేను కూడా స్టార్ట్ అవుతాను. ఇంకా నైట్ రొటీన్ అండి బాబు, డైలీ ఇదే వర్క్ చేసి చేసి విసుగొస్తుంది ఈ ఆడదాని జీవితానికి. అసలు ఎప్పుడు రా బాబు ప్రశాంతంగా ఉంటాం, ఎవరన్నా చేసి పెడితే తిని పడుకుందాం అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఆడవాళ్ళకి రెస్ట్ ఉండదు ఎప్పటికీ. ఓకేలే, బాయ్.